హాయ్ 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 అండి, welcome to my channel. ఈరోజైతే నేను చూపించబోయేది potlakai. మన చిన్నప్పుడు potlakai చూస్తే అమ్మో పాములా ఉంది వద్దనేవాళ్ళం, కానీ ఇప్పుడు పొట్టిగా వస్తున్నాయి కొన్ని. చాలా వరకు ఇలా పొట్టిగానే కనిపిస్తున్నాయి మార్కెట్లో. దీని మీద పొట్టు తీయాలంటే మనం కొంచెం ఉప్పు వేసుకుని తడి చేసుకుని ఇలా బాగా రబ్ చేసేస్తే ఆ పొట్టు అనేది వచ్చేస్తుంది ఈజీగా. తర్వాత ఇలా చిన్న ముక్కలుగా కోసుకుని మనమైతే వేడి వేడి నీళ్ళలో అయితే కొంచెం ఇలా వేసేసుకుని ఉడకబెట్టేసుకుందాం. కొంచెం ఉప్పు, కొంచెం పెసరపప్పు వేసుకుందాం అనమాట. చాలా కమ్మగా టేస్టీగా ఉంటుందండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అందరికీ అర్థమయ్యే విధంగా చెప్పడానికి నేను మ్యాక్సిమం ట్రై చేస్తున్నానండి. నేనే షూట్ చేసుకుని నేనే మాట్లాడుకుని అన్నీ నేనే కదా, కొద్దిగా అటు ఇటు అన్న మిస్టేక్స్ ఉంటే ఏమనుకోకుండా చక్కగా చూడండి. ఇంకా బాగా చెప్పడానికి నేను ట్రై చేస్తాను. సో ఈ విధంగా అయితే ఉడకబెట్టేసుకుని మెత్తగా ఉడికాక, మరీ మెత్తగా ఉడకకూడదండి. సో ఉడికాక ఇలా స్ట్రైనర్లో అయితే ఇలా ఉంచేసుకుంటున్నాను నేను. సో ఇగో చూసారు, ఇలా పొగలు వచ్చేస్తుంది. అలా ఉడికితే చాలండి, జస్ట్ అలా ఉడికితే చాలు, మరీ మెత్తగా గుజ్జులా ఉడకక్కర్లేదు. కొద్ది చల్లారింది. ఈలోపు ఈ చల్లారిలో వెల్లుల్లిపాయలు ఉడుచుకున్నాను నేను. చల్లారాక ఇలా అయితే చక్కగా పిండేయాలి. ఈ వాటర్ని కూడా నేను వేస్ట్ చేయనండి. దీంట్లో కొంచెం తాలింపు వేసేసి కొద్దిగా జీలకర్ర పొడి కానీ ఏదైనా వేసి పొయ్యి మీద మసలనిచ్చి చారులన్నా పోసుకోవచ్చు, లేదా తాగొచ్చు. సో ఇప్పుడైతే తాలింపు వేసేసుకుంటున్నాను. ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయ ముక్కలు కొంచెం వేసుకుని, అలానే వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలండి. కరివేపాకు అయితే మస్ట్ అండ్ షుడ్గా వేస్తా కదా నేను. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుని కొంచెం ఇంగువ అయితే వేసేసుకున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి, పొడి పొడిలాడుతూ ఉంటుంది కదా, బాగుంటుంది కూర కూడా. మీరు ఇలా కూడా ఒక ట్రై చేయండి. ఎప్పుడు ఉల్లిపాయ టమాటాలు వేసుకోకుండా ఈ విధంగా కూడా ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. సో ఇప్పుడైతే ఇవన్నీ పిండుకున్నా కదా, చూసారా పొడి పొడిలాడుతుంది. మరీ మెత్తగా ఉడకబెట్టుకుంటే గుజ్జు అయిపోద్ది అనమాట. ఇలా ఇలా ఉడకబెట్టుకోవాలన్నమాట. చక్కగా వేయించుకుంటే ఆ పెసరపప్పు కూడా తాలింపుకి ఇలా వేగి, ఉడకబెట్టిన పెసరపప్పు కదా కొద్ది క్రిస్పీగా అవుతుంది లైట్గా, చాలా టేస్టీగా ఉంటుందండి. కొంచెం అయితే కారం మరీ ఎక్కువ వేయద్దు, ఆల్రెడీ కమ్మదనంగా ఉండాలనుకున్నాం కదా, అందుకని మరీ ఎక్కువ కారం వేయద్దు. ఈ విధంగా అయితే బాగా కలబెట్టుకోండి. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాం, ఎండుమిరపకాయలు వేసాం కాబట్టి కొంచెం కారం చాలు. సో ఈ విధంగా అయితే వేయించుకున్నాక ఇప్పుడు నేను కొత్తిమీర వేసేసుకున్నాను. ఆల్రెడీ ఉడకబెట్టేటప్పుడు ఉప్పు వేసా కదా, సో మళ్ళీ ఇప్పుడు కొంచెం వేసుకుందాం లైట్గా, ఎందుకంటే బాగుంటుంది. మళ్ళీ కూరలో ఇలా ఉప్పు వేస్తే మొత్తానికి పట్టిద్ది అనమాట. ఇలా అయితే చేయండి, బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా అయిపోతుంది. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి. వేడి వేడి potlakai podi kura చూసారా, వెల్లుల్లిపాయలు ఎండుమిరపకాయలు చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి.